నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఘనంగా చింతపల్లి మాజీ ఎమ్మెల్యే ఎంవివి సత్యనారాయణ 17వ వర్ధంతి. స్వర్గీయ చింతపల్లి మాజీ ఎమ్మెల్యే ఎంవివి సత్యనారాయణ హయాంలో ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని నాగాపురం మాజీ సర్పంచ్ కొలగాన రామారావు, టీడీపీ సీనియర్ నాయకులు బొప్పన ప్రసాద్ పేర్కొన్నారు. ఎంవివి సత్యనారాయణ 17వ వర్ధంతి సందర్భంగా గోలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో ఉన్న ఆయన విగ్రహానికి స్థానిక టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ కొనగల రామారావు మాట్లాడుతూ చింతపల్లి ఎమ్మెల్యేగా ఎంవివి సత్యనారాయణ ఉన్న సమయంలో నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, ముఖ్యంగా సిహెచ్ నాగాపురం గ్రామానికి ఆయన చేసిన అభివృద్ధి ఎవరూ మర్చిపోలేనిదని అన్నారు. గ్రామంలో బ్రిడ్జ్, మంచినీరు, కరెంట్ వంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అందించారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే ఎంవివి సత్యనారాయణ గారి 17వ వర్ధంతి సందర్భంగా మేము ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి కార్యక్రమం మన గ్రామంలో అందరూ కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నారు. ఆయన మరి చేసిన సేవలకి అది గుర్తుగా విగ్రహం కూడా పెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి మా పంచాయతీలో సిహెచ్ నాగాపురం పంచాయతీలో అభివృద్ధి జరిగిందంటే మరి ఎంవివి సత్యనారాయణ గారి హయాంలోనే జరిగిందని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే మరి ఈ గ్రామానికి రావడం అంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళమి. అలాగే బ్రిడ్జి, అలాగే ఈ మెయిన్ రోడ్డు, సిమెంట్ రోడ్డు కానీ కరెంటు కానీ ఆయన హయాంలోనే వచ్చింది. మరి ఈ ఊళ్ళో నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మొట్టమొదటిసారిగా ఆయన పెద్ద ట్యాంక్ కట్టి ఆ ట్యాంక్ ద్వారా ఈ గ్రామానికి అంతా కూడా నీరు ఇచ్చేవారు. ఆయన సేవలు ఎప్పుడు కూడా మర్చిపోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మాది అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం. ఈరోజు మట్టడం వీర వెంకట సత్యనారాయణ మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ గారి వర్ధంతి సందర్భంగా మా గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాలు పంచుకున్నారు. మరి మట్టడం వీర వెంకట సత్యనారాయణ గారు ఎందుకు మాకు గుర్తుండిపోయారంటే, మరి మా గ్రామానికి అభివృద్ధి చేసిన మొట్టమొదట ఎమ్మెల్యే గారు మట్టడం వీర వెంకట సత్యనారాయణ గారు. మాకు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మరి ఎక్కువ అప్పట్లో 25 లక్షల ఖర్చుతో మరి బ్రిడ్జి, అలాగే వాటర్ ట్యాంకు, సీసీ రోడ్లు ఆయన హయాంలో జరిగాయి. అభివృద్ధి జరిగిందంటే మట్టడం వీర వెంకట సత్యనారాయణ గారి హయాంలోనే. కాబట్టి ఆయనకి మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటామని మరి ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు అలాగే వర్ధంతులు కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మా గ్రామంలో ఉన్న అభిమానులంతా ఆయనకి నివాళులు అర్పించి ఘన నివాళులు అర్పించి ఆయనకి గుర్తు చేసుకున్నాం. అందరికీ నమస్కారం.
అరే ఇది.